ఇంగ్లీష్లో Nortje అని రాస్తారు కానీ ఈ ఎక్స్ప్రెస్ ఫాస్ట్ బౌలర్ పేరు ఆన్రిచ్ నోకియా. అందరూ అలానే ప్రొనౌన్స్ చేస్తారు. గత ఏడాది దాకా దిల్లీ క్యాపిటల్స్ జట్టులో కీలక సభ్యుడు. ఈసారి కూడా అదే లెవెల్ ఇంపాక్ట్ చూపిస్తాడని ఆ జట్టు సభ్యులు అంతా అనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయిపోతుంది. పవర్ ప్లే, మిడిల్ ఓవర్స్లో ఎలా ఉన్నా సరే డెత్ ఓవర్లలో దిల్లీ క్యాపిటల్స్ అనే బోటుకు కన్నం పెట్టి నీళ్లు రానిచ్చి దాన్ని నిండా ముంచేస్తున్నాడు. ఎస్, ఈ సీజన్లో ఆన్రిచ్ నోకియా డెత్లో ఘోరంగా విఫలమవుతున్నాడు. అందరూ బాధేస్తున్నారు. నిన్న ముంబై ఇండియన్స్తో మ్యాచ్లో 20 ఓవర్ వేసిన నోకియా బౌలింగ్లో romario shepherd 32 పరుగులు రాబట్టాడు. అంతకుముందు కేకేఆర్తో మ్యాచ్ 19వ ఓవర్ వేశాడు. రింకు సింగ్ ధాటికి 25 రన్స్ వచ్చాయి. దానికన్నా ముందు సిఎస్కేతో మ్యాచ్ 20 ఓవర్ వేశాడు. ఎంఎస్డి వింటేజ్ హిట్టింగ్ వల్ల 20 రన్స్ సమర్పయామి. అంతకుముందు రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్ 20 ఓవర్లో రియాన్ పరాగ్ 2.0 ధాటికి 25 రన్స్ ఇచ్చుకున్నాడు. ఇలా 4 మ్యాచ్ల్లోనూ డెత్లో ఈ రేంజ్లో సమర్పించుకోవడం వల్ల ఢిల్లీ క్యాపిటల్స్ డెత్ బౌలింగ్ ప్రాబ్లమ్స్కు ప్రధాన కారణమవుతున్నాడు. ఈ సీజన్లో మొత్తం మీద 16 ఓవర్లు వేసిన నోకియా 13.4 ఎకానమీతో 215 పరుగులు సమర్పించుకున్నాడు. ఇవి అసలు క్షమించరాని నంబర్స్. 10 ఎకానమీ ఉంటేనే ఎక్స్పెన్సివ్ అంటాం. అలాంటిది 13.4 అంటే చాలా ఘోరమనే చెప్పుకోవాలి. మరి ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు దీన్ని ఎలా మేనేజ్ చేస్తుందో చూడాలి.